కాంగ్రెస్ నేత మైనంపల్లి హనుమంతరావు సంచలన వ్యాఖ్యలు చేశారు. కాంగ్రెస్ గేట్లెత్తితే బీఆర్ఎస్ లో ఎవరూ మిగలరు అన్నారాయన. తమతో 26 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు టచ్ లో ఉన్నారని అంటున్నారు మైనంపల్లి హనుమంతరావు. 2 మంత్రి పదవులు ఇస్తే అందరూ వచ్చేస్తారు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు.
గాంధీది కూడా చెప్తున్నా, గాంధీ నాన్ కరప్ట్. ఈ ఆనవాయితీ తెచ్చిందే మీరు. ఇవాళ కూడా చెప్పుండ్రి, మాకు ఫుల్ మెజారిటీ ఉంది. ఎవడు రాబాయి దీన్ని పుల్లబెట్టిండు? 6 నెలల పడిపోతుంది ప్రభుత్వం. 6 నెలల అంటే 6 నెలలు ఎట్లా పడిపోతుంది రాబాయి? మాకు మెజారిటీ ఉండంగా. అంటే మా వాళ్ళని కొనుక్కుందాం అనుకుర్లే మీరు? మా వాళ్ళని కొనుక్కుందాం అనుకున్నావు రాబాయ్? బాబామరులను అడుగుతున్నా, అన్నది మీరే కదా రాబాయ్. ఇవాళ ఎందుకు బాధపడుతుర్రు? ఇవాళ ఆపేసినాం మేము, అటువంటి చేయలే. గేట్లు ఓపెన్ చేస్తే మొత్తం పడొస్తారు ఇట్లా. 2 మంత్రులు ఇస్తే మొత్తం ఖాళీ అవుతుంది. ఆల్రెడీ ఒకరు మాట్లాడిర్రు, మాకు 2 మంత్రులు ఇండ్రి, మొత్తం 26 మందిని తీసుకొని వస్తామన్నారు. తెలుగు నాదరా సోయు నాదరా ఎందుకు రెచ్చగొడుతున్నారు మళ్ళీ? ముందే మా రేవంత్ అన్న మొండి, కింద పడ్డా మీద పడ్డా అదే అంటాడు, అదే మాట అంటాడు. ఆయన ఎందుకు రెచ్చగొడుతున్నారు మీరు? ఉట్టిగా గెలకకుర్రా భయ్. మీది మీరు మీరు మీ బొంద మీరు తవ్వుకుంటుర్రు.